కొడుకు తల్లిదండ్రులను కొడుతున్న తనున్న వీడియో వైరల్ అవుతున్నది దానిపైన మదనపల్లి టౌన్లో అయోధ్య నగర్ ఏరియాలో లక్ష్మమ్మ వెంకట వెంకటరమణారెడ్డి అని వాళ్ళ భార్య వాళ్ళ కొడుకు శ్రీనివాసరెడ్డి అందులో వాళ్ళు నిన్న లక్ష్మమ్మనే ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిన్ననే దానిపైన కేసు నమోదు చేయడం అనేది అందులో ప్రాపర్టీ దానికి సంబంధించి సరిగా పంచలేదని చెప్పి ఆ విధంగా కొడుకు తల్లిదండ్రులు కొడుతున్నాడు వాళ్ళ ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు కొడుకులు వాళ్ళకు మనోహర్ రెడ్డి అండ్ శ్రీనివాసరెడ్డి అని ఈ శ్రీనివాసరెడ్డి వాడు చిన్న కొడుకు ఆ వాడు నాకు సరిగా పంచలేదని ఉద్దేశంతో కొడుతున్నాడు అది నిన్న రోజు కేసు నమోదు చేయడం అనేది దాని పరిధిగతనే కేసు కట్టేసి ఇన్వెస్టిగేషన్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేయడం దీంట్లో వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు ఆ హాస్పిటల్ నుంచి దానికి సంబంధించి ఊన్ సర్టిఫికేట్ తీసుకుని అలాగే దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ కూడా కంప్లీట్ చేసి ఎవరైతే శ్రీనివాస రెడ్డి అనే వ్యక్తి తన చట్టపరంగానే కఠిన చర్యలు తీసుకుంటాం అలాగే ఇంకోటి ఏంటంటే నేను అప్పీల్ చేసేది ఏంటంటే అలా ఏమైనా ఉంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు ఎవరైనా సంబంధించింది ఎవరైనా కొడుకులు కానీ లేకపోతే ఎవరైనా సతాయిస్తుంటే వాళ్ళ కొడుకులు తల్లిదండ్రులని దయచేసి పోలీసులకి వండ కానీ లేకపోతే పోలీస్ స్టేషన్ కన్నా అప్రోచ్ కానీ ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం ఇందులో ఏదైతే సీరియల్స్ కొట్టిన తల్లిదండ్రులు కొట్టినో హండ్రెడ్ పర్సెంట్ వారికి ఖచ్చితంగా మనం కఠిన చర్యలు తీసుకొని ఇంకో ఎవరు కూడా చేయకూడదు ఇలాంటివి అని చేసే విధంగా కూడా మేము దానికి చేసే విధంగా చర్యలు తీసుకునే విధంగా మేము ఆ ప్రయత్నంలో ఉన్నాం హాస్పిటల్ నుంచి వచ్చే మూల్ సర్టిఫికేట్ చూసుకుని దానిపైన చర్యలు తీసుకుంటాం మేము చేసే వీడియోస్ మీ మొబైల్ కి నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి